వామ్మో వీళ్ళకి ఎలా ఉన్నా తప్పే అండి. అదే అండి సొసైటీలో ఉన్నటువంటి బంధువులు అనేవాళ్ళు. అది అందులో మా బంధువుల సంగతే వేరండి. 2 నెలల తర్వాత కనిపిస్తే వామ్మో ఎంతలా అయ్యావే, డైట్ ఎందుకు చేయడం లేదు అంటారండి. డైట్ చేసి కాస్తగాన సన్నబడితే వామ్మో నువ్వు బాగానే కదా ఉన్నావు, ఎందుకు ఇలా అయిపోతున్నావు, మీ ఆయన ఏం ఫుడ్ పెట్టడం లేదా, లేకపోతే ఏమన్నా రోగం వచ్చిందా అని అడుగుతారండి. అదే అయిపోయినా కానీ కాస్త బిజీగా ఉండి వాళ్ళని ఏదైనా మాట్లాడకపోయినా వాళ్ళకి ఫోన్ చేయకపోయినా, ఏమ్మా ఇంత బిజీ బిజీగా అయిపోయినావు, మమ్మల్ని పట్టించుకోవడానికి కూడా టైం లేదా నీకు అంటారండి. సరే ఏదో అవసరం ఉండి కానీ ఫోన్ చేసినామంటే వామ్మో ఈమె ఏం అవసరంతో ఫోన్ చేస్తుందని ఫోన్ కూడా లిఫ్ట్ చేయరండి. ఇలా ఉన్నారండి ఈ సొసైటీలో చాలామంది బంధువులు ఇలానే ఉన్నారు. కానీ మన లైఫ్ మన రూల్స్ మనమే డిసైడ్ చేసుకోవాలండి, ఎవరో డిసైడ్ చేయకూడదు. కాబట్టి మన లైఫ్ గురించి మనమే రూల్స్ పెట్టుకొని మనమే డిసైడ్ చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది. ఈరోజు అయితే చికెన్ ఆమ్లెట్ చేశాను, టేస్ట్ అయితే సూపరు. మీరు కూడా వీడియో చూసుకొని పూర్తిగా వీడియో చూసేసి మంచిగా చికెన్ ఆమ్లెట్ చేసుకొని రెడీ చేసుకొని తినండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మేము.